Hi friends, welcome back to my channel. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ నా స్టైల్లో సత్యనారాయణ స్వామి ప్రసాదం ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా బాండి పెట్టుకుని నీళ్లు పోసుకోవాలి. 1కి 2. కొంచెం షుగర్ వేసుకోవాలి. ఇది బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న దాంట్లో మనము బొంబాయి రవ్వ పోసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. తొలి ఏకాదశికి అందరూ గోధుమ నూక ప్రసాదం చేసి నైవేద్యం పెట్టడం అనేది చాలా ఏళ్ల నుంచి వస్తుంది. ఇందులో మనము నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. అది అతుక్కోకుండా, చేతికి అతుక్కోకుండా బాగుంటుంది. మనం ఇలా ప్రసాదం చేసుకున్న తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని నేతిలో వేయించుకోవాలి. ఇలా చేసుకున్న ప్రసాదంలో మనము జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని పైనుంచి యాలక్కాయల పొడి వేసుకోవాలి.
తొలి ఏకాదశి అంటే మా అమ్మగారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, శ్రీమన్నారాయణుడు ఇవాళ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు నిద్రలేస్తాడు అని చెప్పేవారు. ఈ లోపల ఆయన ఆ నిద్రలోనే జగమంతా ఏం చేస్తున్నారు అనేది ఆయన గమనిస్తూ ఉంటాడట. మన పాపాలు పుణ్యాలు అన్నీ గమనించి మనల్ని ఎలా చూడాలి ఏంటనేది ఆయన చూస్తూ ఉంటాడనమాట. Please like and share, subscribe my channel. Thank you so much.